నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ?
నమస్తే అండి. ఎలా
బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ రోజున ఉప్పుతో చేసుకునే ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అదృష్టం మనల్ని వరించాలంటే ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఏ పరిహారం చేసినా కానీ మీరు నమ్మకంతో చేయాలి. నమ్మకంతో మీరు చేసినప్పుడు మీకు ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఉప్పు అనేది మన నిత్య జీవితంలో ఒక భాగం. ఉప్పుతో ఎన్నో తంత్రమంత్ర ప్రయోగాలు ఉన్నాయి, యజ్ఞ యాగాలు ఉన్నాయి, అలానే వశీకరణ ప్రయోగాలు ఉన్నాయి, మన ఆరోగ్యం గురించి కూడా ఉన్నాయి. మన పూర్వీకులు దంతధావనం అంటే పళ్ళు తోముకోవడానికి రకరకాల వాతావరణ పరిస్థితుల్లో కాలాన్ని బట్టి ఈ పదార్థాన్ని మన పూర్వీకులు ఆయుర్వేదంగా కూడా వాడేవారు. ప్రజెంట్ అనుకోండి చాలా వరకు తగ్గిపోయాయి, పేస్ట్లు ఇలాంటివి వచ్చేసి వాడుతూ ఉన్నారు. ఇంకా కొందరైతే ఉప్పును ఉపయోగిస్తూనే ఉన్నారు. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. ఉప్పుతో ఈ రోజున చేసుకునే ఒక పది ప్రయోగాలు చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయి, మిస్ అయిపోతారు. అలానే ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.
నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది.
ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్ అనేది రూపంలో వస్తుంది.
ఇంతకుముందు
కూడా చాలా చెప్పానండి. పూజ చేసుకునే పరిహారాల గురించి ఉప్పుకున్న శక్తి సామర్థ్యాలను మనం పొందాలంటే మనం ఎంతగా సాధన చేస్తే అంతగా ఫలితాలను ఇస్తాయని. దీనిని ఒక విధంగా వాడాలి. ఇక్కడైతే మనకి కల్లుప్పు కావాలి. కొన్ని సందర్భాల్లో మనం పద్ధతిగా వాడినప్పుడు అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలనేది చెప్తానండి. అత్యధికంగా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏది చేసినా కలిసి రావడం లేదనే వారు ఈ ప్రయోగాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు కనపడుతుంది. అసలు కలిసి రాకపోవడానికి కారణం మన మీద ఉన్న నకారాత్మక శక్తి. మన మీద కానివ్వండి, మన ఇంట్లోనూ మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహాయం చేయనప్పుడు మనకి కలిసి రాదు. ఈ రోజున ఉప్పుతో చాలా తేలికైన ఒక పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. అలానే ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో పొరపాటును కూడా ఎవరితో మాట్లాడకుండా చేయాలి. మాట్లాడుతూ కొంతమంది చేస్తారు, అలా చేయకండి. ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. వీడియో అయితే కాస్త లెంతీగా ఉంటుంది, ఓపిక చేసుకొని చూడండి. మీకు దిష్టి తగిలింది, ఇంట్లో ఎక్కువగా దిష్టి తగులుతుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, చేస్తున్న పనులు కలిసి రావటం లేదు, పనుల్లో ఆటంకాలు వస్తున్నాయనేవారు ఈ పరిహారాన్ని చేయొచ్చు. మన పూర్వకర్మల వల్ల, అంటే అంతకుముందు జన్మలో తెలిసి కానీ తెలియక కానీ మనం చేసిన ఆ తప్పులు, ఆ పాపకర్మలు మనం తెచ్చుకోవడం వల్ల మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఏ పని చేసినా పూర్తి కాకపోవడం, ఇక అక్కడి నుంచే మానసికంగా ఇబ్బందికి గురవడం, అన్నీ చేశాం కానీ కలిసి రావడం లేదనుకోవడం, ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేయడం, వాళ్ళ వలన ఈ విధంగా జరిగిందనుకుంటారు. కానీ చాలా వరకు తొంభై తొమ్మిది శాతం వరకు మన పూర్వకర్మల వల్ల, శాపాల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఈ ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీరు వాటి నుంచి బయటపడతారు. ఇంతకుముందు కూడా నేను చెప్పానండి ఒక విషయం, ఉప్పుని గాజు డబ్బాలో కానీ పింగాణి దాంట్లో పెట్టుకోమని చెప్పాను. ఒకవేళ మీరు ఇప్పటికీ కూడా ప్లాస్టిక్ డబ్బాలో పెడుతుంటే కనుక తప్పకుండా ఉప్పును మార్చి పింగాణి దాంట్లో కానీ లేదంటే గాజు డబ్బాలో కానీ మార్చుకోండి. ఇప్పుడు చెప్పే పరిహారానికి కొంచెం ఉప్పుతోనే మనం చేసుకోవచ్చండి. అలానే మరొక విషయం అండి, మనం ఉప్పుని వంటల్లో ఉపయోగించేటప్పుడు ఉప్పుని చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా చేత్తో ఉప్పుని తీసి కూరలో వేసేస్తూ ఉంటారు. అలా మాత్రం చేయకండి. మీకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పుని స్పూన్తో తీసి మీకు కూరలో కానీ దేంట్లో అయితే వేయాలనుకున్నారో ఆ విధంగా వేయండి. చేత్తో పట్టుకుని మాత్రం వేయకండి. దానివల్ల చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఎందుకంటే ఎనర్జీ ఇచ్చేది ఈ చేతులే. ఈ చేతుల్లోనే మనకు అద్భుతమైన శక్తి దాగుంది. ఒక్కోసారి మన చేతులతోని నకారాత్మక శక్తిని మనం తీసుకుంటాం. ఉప్పుకున్న శక్తిని మనం జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందండి. వంట చేసేటప్పుడు స్పూన్తో వేయడానికే చూడండి. చేత్తో వేసే అలవాటు ఉన్నవాళ్ళు ఇక నుంచి స్పూన్తో వేసే విధంగా చూడండి. చేత్తో వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ చేత్తో వేస్తే పేదవారు అవుతారని, ధన సంపాదన తగ్గిపోతుందని చెప్తారు. రాహుగ్రహ ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ఒక నెల రోజుల పాటు మీరు స్పూన్తో వేయడానికి చూడండి. చూసి మీరే చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు ఉన్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి ఏమైనా మెరుగుపడిందా లేదా అని మీకు అర్థమవుతుంది. ఇక చాలా వరకు దిష్టి తగులుతుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు దిష్టి తగిలింది, వెళ్ళి వచ్చిన తర్వాత దిష్టి తీసుకుంటారు. కానీ అలా కాకుండా మీకు ఎక్కువగా దిష్టి తగులుతుంది, నెగిటివ్ ఎనర్జీ మీ మీద ఎక్కువగా ఉంటు ఉంటుందనుకున్నప్పుడు మీరు ప్రతి శనివారం రోజున ఒక గుప్పెడు ఉప్పుని గుప్పెట్లో పట్టుకొని మీ తల చుట్టూతా ఒక ఏడు సార్లు తిప్పుకోవాలి. అంటే మీరు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. మీరు బయటికి వెళ్ళే ముందు ఈ విధంగా ఒక ఏడు సార్లు తిప్పుకున్న తర్వాత మీ టాయిలెట్లో కానీ మీ కిచెన్ సింక్లో కానీ వేసేయండి. మీరు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నారు, ఒక కార్యానికి సంబంధించి పెళ్ళికి సంబంధించి వెళుతున్నారు, మీరు ఏదైనా ఒక పెళ్ళికి వెళ్తున్నారు. అప్పుడు మీరు ఒక చిటికెడు ఉప్పు తీసుకొని, అదే మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదండి, రాళ్ళ ఉప్పు అయినా పర్వాలేదు, తీసుకోండి. మీ పైనుండి కిందకి, అంటే ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా బొమ్మ ఉంది కదండి, ఇక్కడ మొదలుపెట్టి మీరు రౌండ్గా కింద నుంచి పైకి ఎవరికి వారే చేసుకోవచ్చు. మీరు చిటికెడు ఉప్పుని చేతిలోకి తీసుకొని ఒక ఏడు సార్లు కింద నుంచి పై వరకు ఇలా రౌండ్గా మీరు అంటే మీ పై వరకు ఉప్పు తిప్పుకోవాలి. ఇక తర్వాత వెళ్ళే దారిలో ఎక్కడైనా డ్రైనేజీలు వేసేయండి. మీరు ఇంటి నుంచి వెళుతున్నప్పుడు ఇలా చేయడం వల్ల ఏదైతే ఒక పని ఉందో ఆ పని అనేది పూర్తయిపోతుంది. మీకు ఇదంతా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ప్రయత్నించండి. ఏ పని మీద అయితే మీరు వెళ్తున్నారో ఆ పని అనేది ఖచ్చితంగా పూర్తవుతుంది. మన మీద ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. చాలామంది ఆటంకాలు వస్తున్నాయనేవారు ఇది చేసి చూడండి. ఇక చాలామంది రాత్రిపూట పడుకునేటప్పుడు భయమేస్తుందండి, రూములోకి వెళ్ళడానికి భయమేస్తుంది, ఏవో చెడు కలలు వస్తున్నాయి, ఇంట్లో ఏదో చెడు శక్తి తిరుగుతుందనిపిస్తుందనేవారు ఎవరైనా సరే రాత్రి పడుకునే ముందు మీరు గ్లాసు నీటిలో మెత్తటి సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఏదైనా వేసి మీరు పడుకునే గదిలో కానీ లేదంటే మీరు వాడని చీకటి గదిలో పెట్టించండి. ముందు ఒక వీడియోలో కూడా నేను నెగిటివ్ ఎనర్జీని ఏ విధంగా గుర్తించవచ్చు అనేది కూడా చెప్పుకున్నాం. అలానే ఈ విధంగానే చీకటి గదిలో ఉంచండి. రాత్రి పెట్టారు, ఉదయానికల్లా కలర్ మారిందనుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. మారకపోతే ఏదీ లేదని అర్థం. ఒకవేళ మారుతుంది, రాత్రి పెట్టారు, పొద్దున కల్లా మారిపోతుంది. తర్వాత దాన్ని తీసుకెళ్ళి టాయిలెట్లో కానీ షింక్లో కానీ వేసేయండి. ఒకవేళ మారింది, మీరు రోజు పెడుతూ ఉండండి, ఇది లాక్కుంటుంది. ఇంట్లో చెడు శక్తి ఉందని భయపడకండి. ఇలా మీరు చేస్తూ ఉంటే ఆ శక్తినంతా ఇది తీసేసుకుంటుంది, మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత మరొకటి చూద్దామండి. మనలో ఉన్న పూర్వకర్మలు అంటే మన పూర్వకర్మల్లో చేసినటువంటి ఇందాక చెప్పుకున్నట్లుగా ఆ ఒక్క శాపాలు పాపాల వల్ల కానివ్వండి, మనం ఏ పని చేసినా కలిసి రాదు. ఇలా ఇబ్బంది పడుతున్న వారు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది రామబాణంలాగా మీకు పనిచేస్తుంది. మీకున్న పూర్వకర్మలు తొలగాలి, నెగిటివ్ ఎనర్జీ తగ్గాలి, మనలో ఆకర్షణ శక్తి పెరగాలనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. ఆడవారైనా మగవారైనా చేయించండి, ఏ రోజు నుంచైనా సరే చేసుకోవచ్చు. మీరు కొంచెం ఉప్పును తీసుకొని మీ బొడ్డు కింద ఇక్కడ ఈ భాగంలో మీరు ఉప్పుని క్లాక్ వైజ్గా రుద్దాలి. ఇక్కడైతే మనకి చక్రాలు ఉంటాయండి, అదొక సబ్జెక్ట్ లేండి. ఈ బొడ్డు కింద భాగంలో క్లాక్ వైజ్గా తిప్పాలి. వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ చేయండి. ఇలా బొడ్డు కింద భాగంలో క్లాక్ వైజ్గా తిప్పాలి. తిప్పారు. అలానే నాభి వెనక వైపు సేమ్ అదే ప్రదేశంలో అక్కడ కూడా ఉప్పుతో తిప్పాలి. మీరు అక్కడ ఎడమ నుంచి తిప్పుతారు, అంటే యాంటీ క్లాక్ వైజ్గా తిప్పుతారు. ఇక్కడ బొడ్డు దగ్గరేమో అంటే ఈ నాభి దగ్గరేమో క్లాక్ వైజ్గా తిప్పుతారు. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి ఈ విధంగా చేయడం వల్ల. అంతటి శక్తి ఉందండి దీనికి. ఎందుకంటే శరీరం మొత్తంలో ఉన్న చక్రాలో నాభి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఈ చక్రాన్ని మనం ప్రేరేపించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఆకర్షణ శక్తి వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, ఏదైతే అనుకుంటున్నారో అది పూర్తవుతుంది. ఎక్కువసార్లు అవసరం లేదండి, ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుంది. ఆత్మశక్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం మీకు పెరుగుతుంది, ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఉప్పుతో చేసుకునే ప్రయోగాల గురించి కూడా ఇంతకుముందు చెప్పానండి. ఉప్పుతో వేలు లక్షల పరిహారాలు ఉన్నాయండి. కానీ అందులో భాగంగా తక్కువ ఖర్చుతో మనకున్న సమస్య నుంచి బయటపడడానికి చేసుకునేవే నేను ఇప్పటివరకు మీకు తెలియజేస్తున్నాను. ఒక సంకల్ప బలంతోనూ కాన్ఫిడెంట్తో చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఈ సమస్యల వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఖచ్చితంగా చేయండి. ఇంతకుముందు ఉన్న పరిస్థితికి చేసిన తర్వాత వచ్చినటువంటి తేడా అనేది ఉంటుందండి. మార్పులు అయితే కనపడతాయి. పెద్ద ఖర్చుతో కూడింది కాదు కదండి, చిన్న మార్పులే కదా. తప్పకుండా చేసుకొని మీరందరూ కూడా లాభపడాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.